ఆశాజనకంగా దాళ్వా వరి పంట. రైతన్నల కృషి ఫలించింది. ఈ సీజన్ దాళ్వా పంట ఆశాజనకంగా ఉంది. పచ్చని వరిచేలన్నీ పసుపు పచ్చగా మారిపోయాయి. పంట మీద ఉన్న వరిసేను బంగారు గొలుసులను తలపిస్తుంది. తక్కువ కాల పంట వ్యవధి వరి విత్తనాలు అప్పుడే కోతలకు సిద్ధపడిపోయాయి. కొన్ని చోట్లయితే కోతలు పూర్తయిపోయి ధాన్యపు రాశులుగా మారి మిల్లులకు వెళ్ళిపోయాయి. ఇంకా కోతలు పూర్తి కాని రైతులు ఆకాశంలో అలుముకున్న మబ్బులు చూసి, చుట్టుపక్కల కురుస్తున్న వర్షాలను చూసి బెంబేలెత్తుతున్నారు. వ్యవసాయం పూర్తిగా యాంత్రీకరణతో జరుగుతుండటంతో వ్యవసాయ కూలీలకు పెద్దగా పనులు ఉండటం లేదు. అనగా కోతలు కోయటం, గడ్డిని ఒప్పిడి చేయటం మొదలైన పనులన్నీ యంత్రాలతోనే జరిగిపోతున్నాయి. పూర్వం రోజుల్లో అయితే ఇటు దాళ్వా కోతలు మొదలైన, అటు సార్వా కోతలు మొదలైన రైతు కూలీలతో పంట పొలాలతో పాటుగా ఊర్లలో కూడా పండగ వాతావరణంగా సందడిగా ఉండేది. దాళ్వా పంట పొలాల నుండి మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.